చూడండి, అందరూ ఒకసారి హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. మరి నిజంగా భయంకరమైన వాతావరణం, విపరీతమైన చలి, మరి తుఫాను అని చెప్పారు. దేవుని మహాకృప వల్ల మన ప్రాంతానికి ఏమీ రాలేదు. అయితే మరి కొంత గాలి, మరి కొంత చలి ఎక్కువగా ఉంది. మరి మీలాంటి వారు తట్టుకోవాలంటే చాలా కష్టం. మరి ఎక్కువగా మనం ప్రార్థన చేద్దాం. దేవుడే మనల్ని కూడా సంరక్షించలాగున, ఆయన మనల్ని అందరినీ భద్రపరచులాగున. మరి మీరందరూ కూడా ప్రతిరోజు వచ్చి మరి చక్కగా టిఫిన్ చేస్తున్నారు. దేవుడు మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. మరి చక్కగా మనం ఒక 5 నిమిషాలు దేవుని వాక్యం విందాము. అందరూ నా వైపు చూడండి. నల్లమ్మ గారు ఇలా చూడండి, ఇక్కడ చూడండి, వినండి, అర్థం వినపడుతుందా? వాక్యం వినండి. దేవుడు ఇంకా బాగా ఆశీర్వదిస్తాడు. దేవుని మాటలు మనం వినాలి. ఇంచుమించుగా నా వారం రోజుల నుంచి ప్రతిరోజు కూడా మనకు రక్షణ కావాలని మీకు చెప్పాను. మనకు ఎలా రక్షణ కావాలి, రక్షణ ఎందుకు కావాలని చెప్పడం జరిగింది. రక్షణ మనకు కావాలంటే ఒకటి అడ్డుగా ఉంది. ఆ ఒక్కదాని గురించి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథము 59వ అధ్యాయము, 59వ అధ్యాయం మొదటి వచనం. రక్షింపక నేరక యుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును దేవునికిని అడ్డముగా వచ్చును, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచును. అంటే దేవుడు రక్షించలేనివాడు కాదు, రక్షించగల సమర్థుడైన. మనం ప్రార్థన చేస్తే ఆయన వినలేనివాడు కాదు, మన ప్రార్థనలు వినేవాడు. అయితే మన ప్రార్థనలు ఎందుకు వినడు ఒక్కొక్కసారి అంటే మన దోషములు ఆయనకు అడ్డుగా ఉన్నాయట. అంటే మనం చేసే ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్లకుండా మన దోషం ఏం చేస్తుంది? అడ్డుగా ఉంది. ఇప్పుడు చూడండి, మనము మన ఇంట్లోకి మేకలు కుక్కలు రాకుండా మనం ఏం కట్టుకుంటాం? ఇంటి చుట్టూరు గోడ కట్టుకుంటాం. ఆ గోడ కట్టుకోవడం వల్ల మేకలు కుక్కలు రావు. అలాగే ఈ పాపం అనేటువంటి అడ్డుగోడ దేవునికి మనకు మధ్య ఉండడం వల్ల మన ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళడం లేదు. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచును. మనం దేవుని చూడలేకపోతున్నాం. ఎందుకు చూడలేకపోతున్నాం అంటే మనం చేసే పాపం, మనిషి చేసే పాపం వల్ల దేవుని ముఖాన్ని చూడలేకపోతున్నాం. పాపం చేయలేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవ్వరు లేరు. భూమి మీద బ్రతుకుతున్న ప్రతి మనిషి ఏదో సమయంలో, ఏదో ఒక టైంలో, ఏదో ఒక రకంగా పాపం చేసి దేవుని చూడలేక ఆయన మహిమను అనుభవించలేకపోతున్నారు. కాబట్టి ఈ పాపం అనేది చాలా భయంకరమైనది. పాపం ఉండడం వల్ల మనం దేవునికి దూరం అయిపోతాము, దేవుని దర్శనాన్ని కోల్పోతాం, దేవుని ప్రత్యక్షతను మనం కోల్పోతాం, దేవుని ముఖాన్ని మనం చూడలేం. కాబట్టి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, పాపం మనుషులు ఎలా ప్రవేశిస్తుంది?
పాపం మనిషి ఎలా ప్రవేశిస్తుంది అని అంటే యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయము 4వ వచనం. పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము. పాపం ఎలా ప్రవేశిస్తుందంట? ఆజ్ఞను అతిక్రమించడం వల్ల పాపం మనలో ప్రవేశిస్తుంది. కనుక ఈ పాపం మనలో ప్రవేశించడానికి మనం మర్డర్లు చేయక్కర్లేదు, దొంగతనాలు చేయాల్సిన అవసరం లేదు. ఏమండి, ఇంకా రకరకాల భయంకర పనులు చేయకపోయినా మనం దేవుని ఆజ్ఞను పాటించకపోవడం వల్ల కూడా మనం పాపం చేసిన వారమే. అంటే దేవుని ఆజ్ఞ ఏంటి? ఆయన ఆజ్ఞ న్యాయమైనది. న్యాయంగా నడుచుకోకపోవడమే పాపం చేసిన వారము. ఇప్పుడు ఎదుటివారి దగ్గర దోచుకున్నాం అనుకోండి, అది పాపం చేసినట్టు. ఎదుటివారిని కొట్టాం అనుకోండి, పాపం చేసినట్టు. ఎదుటివారి మీద బూతులు మాట్లాడామనుకోండి, పాపం చేసినట్టు. ఎదుటివారి మీద అపనిందలు వేసామనుకోండి, పాపం చేసినట్టు. ఎదుటివారి మీద భయంకరంగా విమర్శనలు, దూషణలు మాట్లాడామనుకోండి, పాపం చేసినట్టు. అంటే అవన్నీ న్యాయమైనవి కావు. అలాగా దేవుని మాట మనము విని న్యాయంగా నడుచుకుంటే మనము పాపము చేయని వారుగా ఉంటాము. ఎప్పుడైతే ఆజ్ఞను అతిక్రమిస్తామో అప్పుడు మనము పాపం చేసిన వారం అవుతాం. కాబట్టి దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, మీరు ఆజ్ఞను అతిక్రమించకూడదు. దేవుణ్ణి ఆరాధించకపోవడం కూడా పాపం చేసినట్టు, ఎదుటివారికి మేలు చేయకపోవడం కూడా పాపం చేసినట్టు. చూడండి, ఆ మాట కూడా మీకు చూపిస్తాను. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 17వ వచనం. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం. కాబట్టి మేలైనది చేయునెరిగియు అలాగు చేయువానికి పాపము కలుగును. అంటే మంచి చేయకపోవడం ఏంటంట? పాపం చేసినట్టంట. మంచి ఏంటో మనకు తెలుసు కదా. ఎదుటివారికి సహాయం చేయాలి. సహాయం చేయాలనే విషయం మనకు తెలిసినప్పుడు ఏంటి, అది చేయకపోవడం మనం పాపం చేసినట్టు అంట. కాబట్టి మన జీవితంలో మనం మేలైనది చెయ్యాలి. మనలో పాపం ఉండకుండా ఉండాలంటే మేలు చెయ్యాలి, మంచి పనులు చెయ్యాలి, సత్క్రియలు చెయ్యాలి. ఎదుటివారి క్షేమాన్ని మనం కోరుకోవాలి, ఎదుటివారు మంచి కోరుకోవాలి. ఎప్పుడు కూడా ఎదుటివారు పాడైపోవాలని కోరుకున్నాం అనుకోండి, మీరు పాపం చేసినట్టు. పాపం చేస్తే దేవుని దగ్గరికి వెళ్తామా? దేవుని దగ్గరికి వెళ్ళలేము. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాలన్నీ మనం తెలుసుకోవాలి. దూషణంగా మాట్లాడడం, ఎదుటివారి మీదగా గొడవకి వెళ్ళడం, ఎదుటివారి మీద అపనిందలు వేయడం, ఎదుటివారి మీద దుర్శనిగా మాట్లాడడం, వాళ్ళని కొట్టడం, వాళ్ళ దగ్గర దోచేసుకోవడం, వాళ్ళ దగ్గర లాగేసుకోవడం, ఇలాంటివి ఏవి కూడా మనం చేయకూడదు. ఎందుకంటే అవన్నీ కూడా ఆజ్ఞాతిక్రమంలోనికి వస్తాయి.
ఎప్పుడైతే మనం దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తామో మనం పాపం చేసినట్టే. పాపం మనలోకి ఏమైపోతుందట? ప్రవేశించేస్తుంది. కాబట్టి మనము మేలు చెయ్యాలి, మంచి పనులు చెయ్యాలి, ఎదుటి వారికి మనము సహాయం చెయ్యాలి. అలా చేసినప్పుడు మనము మరి దేవుని రాజ్యంలో ఉంటాము. అది మనం ఇంకొక మాట చెప్పి నేను ముగించేస్తాను. యోహాను పత్రిక 3వ అధ్యాయంలో మంచి మాట ఉంది. అపవాది మొదట నుండి పాపం చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అమ్మ, అపవాది ఏం చేస్తాడు? మొదటి నుండి పాపం చేస్తున్నాడు అపవాది. దేవుని దగ్గర ఒక దూత ఉండేవాడు. అమ్మ ఎలా వినండి, దేవుని దగ్గర ఒక దూత ఉండేవాడు. ఆ దూత ఏం చేస్తున్నాడంట? మొదటి నుండి పాపం చేస్తున్నాడట. వింటున్నారు అందరూ కూడా? దేవుని దగ్గర ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక దూత ఉన్నాడు ఆయన దగ్గర. ఆ దూత ఏం చేశాడంటే దేవుని సింహాసనాన్ని కోరుకున్నాడు. అసలు దేవుడి స్థానాన్ని మనం కోరుకోవచ్చా? ఏమండి, ఇప్పుడు ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్తామంటే ఏదైనా సహాయం కొరకు ఎమ్మెల్యే గారు ఇంట్లో కూర్చోవాలనుకోవడం తప్పే కదా. ఆయనకి మనకి ఎంతవరకు అవకాశం ఇస్తాడో అంతవరకే మనకి లిమిట్స్ ఉంటాయి. అంతేగాని ఆయన కుర్చీలో కూర్చుందాం, లేకపోతే ఆయన ఇంట్లోకి వెళ్ళిపోదాం అంటే అప్పుడు ఏం చేస్తారు? పోలీసులు వచ్చి బాబు నువ్వు ఎవరు బాబు అని అన్నీ అరెస్ట్ చేస్తారు కదా. అంటే మనకున్న లిమిట్స్లో మనం ఉండాలి. ఈ దేవదూత కూడా తన లిమిట్స్లో తను ఉండాలి. కానీ ఈ దేవదూత ఏం చేశాడు? దేవుని సింహాసనాన్ని కోరుకున్నాడు. దురాశ, అమ్మో దేవుడు పరిపాలిస్తున్నాడు కదా, నేను దేవుడిని అయిపోవాలనుకున్నాడు. అయితే వెంటనే దేవుడు ఏం చేశాడు? నువ్వు దురాశ వల్ల నువ్వు పాపం చేస్తున్నావు, దురాశ గర్భము ధరించి పాపం కంటదట. యాకోబు పత్రికలు 4వ అధ్యాయంలో మాటలు ఉంటాయి అండి. దురాశ గర్భము ధరించి పాపం కంటదట. కాబట్టి నువ్వు దురాశ నీలో ఉంది కాబట్టి నీలో ఏం కలిగింది? పాపం కలిగింది అని చెప్పి దేవుడు ఏం చేశాడు? ఆ దూతని భూమి మీదకి పంపించేశాడు. భూమి మీద ఆడు దేవుణ్ణి ఏం చేయలేక, దేవుని పిల్లలం కదా మనందరం కూడా, మనందరం దేవుని ప్రజలం. మనలో పాపాన్ని విత్తనాన్ని నాటాడు. మనకి పాపం చేయమని ఎవరు చెప్పారు? ఎవరైనా చెప్పారా? ఎవరు చెప్పలేదు. ఎవరైనా చుట్టలు కాలుస్తున్నారు ఇక్కడ? చుట్టలు కాల్చకండి, ఎందుకంటే అది క్యాన్సర్ వచ్చేస్తుంది. మానేసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఏమండి, కొంతమంది తాగుతారు, ఎవరైనా చెప్తారా తాగమని? అపవాది ఒక విత్తనాన్ని నాటేశాడు మనలో. చిన్నప్పుడే ఒక విత్తనాన్ని నాటేశాడు. నాటేయడం వల్ల మనం తెలియకుండానే ఎవరు మనకు చెప్పకపోయినా పాపం చేసేస్తాం. ఎవరు మనకు చెప్పరు, దొంగతనం చేయరా, పాపం చెయ్యి, మోసాలు చెయ్యి, లేకపోతే సిగరెట్లు కాల్చు, చుట్టలు కాల్చు, ఎదుటివారి ఇంట్లో పక్కింట్లో ఏదైనా పట్టుకొచ్చే, ఎవరు మనకు చెప్పరు. ఈ అపవాది మనలో ఒక విత్తనాన్ని నాటేయడం వల్ల ఏమైపోతుందంటే పాపం మనం ఎవరు మనకు చెప్పకుండానే మనం చేసేస్తాం.
ఎందుకంటే అపవాది మొదటి నుండి పాపం చేస్తున్నాడు. మొదటి నుండి కూడా పరలోకంలో ఉన్నప్పటి నుండి అపవాది ఏం చేస్తున్నాడట? పాపం చేస్తున్నాడట. అందుకే దేవుడు ఏం చేశాడు? అపవాదిని కిందకు పంపించేశాడు. పాపం చేసేవారు పరలోకంలో ఉండలేరు. అంటే పాపం చేసేవారు పరలోకంలో ఉండరు. కాబట్టి పాపులకు పరలోకంలో స్థానం లేదు. అందుకే ఈ యొక్క అపవాదిని నేల మీద పంపించేశాడు. ఈ నేల మీ భూమి మీద జీవిస్తున్న ప్రతి మనిషికి అపవాది విత్తనాన్ని నాటేశాడు. ప్రతి మనిషిలో పాపం ఉంది. ఇప్పుడు మనం పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలి? మనలో ఉన్న పాపాన్ని తీసుకోవాలి. ఎలా తీసుకుంటాం? మనకి ఎలా తెలుసు? ఎలా తీసుకోవాలి మనకు తెలియదు. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు? పాపం చేయువాడు వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక పాపము. చూడండి ఇక్కడ 8వ వచనంలో, అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుడి కుమారుడు ప్రత్యక్షమాయెను. దేవునికి స్తోత్రం చెప్పండి, అందరూ హల్లెలూయా చెప్పండి. అపవాది యొక్క క్రియలను లయపరచడానికే దేవుని కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడంట. ఇలా వినాలమ్మా, అయిపోయింది, ముగించేస్తాను. చూడు, టిఫిన్ తెస్తున్నారమ్మా చూడమ్మా. ఏంటి? అపవాది క్రియలను లయపరచడానికి యేసుక్రీస్తు వారి భూమి మీదకి వచ్చాడు. ఏమండి, ఆయన రావడం వల్లే మనకి ఏం కలుగుతుంది? రక్షణ. ఆయన రావడం వల్ల మనలో ఉన్న పాపం అంతా తొలగిపోద్ది. మనం ఆయన వెంబడించాలి, ఆయన నమ్ముకోవాలి. కాబట్టి మరి మనం యేసుక్రీస్తు అని వెంబడించినప్పుడు మనలో పాపం తొలగిపోద్ది. మన పాపాలు మనం తీసుకోలేము, మన పాపాన్ని ఎవరు తీయలేరు. కాబట్టి మనము దేవుణ్ణి నమ్ముకుందాం, దేవుని మీద ఆధారపడదాం. దేవుడు మనల్ని అందరినీ కూడా రక్షిస్తాడు. మనలో ఉన్నటువంటి పాపాన్ని ఆయన తొలగిస్తాడు. దేవుడు ఈ మాటలు మనందరి హృదయాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్.